హాయ్ అండి, welcome to my channel teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ అండి. చాలా రోజుల క్రితం అయితే తీసాను. అంటే అంతకుముందు ఎప్పుడు మొగ్గుల వీడియో మొగ్గులుగా ఉన్నప్పుడు అయితే వీడియో పెట్టే కదండి, మళ్ళీ ఇప్పుడు ఇచ్చినప్పుడు అయితే పెడుతున్నాను. అంటే నాకు అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇప్పుడే కుదిరిందంటే ఈ మధ్య నేను పొంగల్ వీడియో అని పార్ట్ వన్ పార్ట్ టూ ఇవన్నీ పెడుతున్నా కదండి. నాకు ఇక ఈ వీడియో క్లిప్ అయితే పెడతానికి టైం అంటే లాంగ్ వీడియో ఎక్కువైపోయిందని చెప్పేసి నేను ఇప్పుడైతే పెడుతున్నానండి. పూలు అయితే ఫస్ట్ నేను నాటేటప్పుడు ఈ పూల చెట్టు అయితే కొంచెం పెద్ద మొక్క అయితే ఉందండి. అంటే పెద్దగా అయితే విచ్చింది, కానీ ఉండే కొద్దీ ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న మొగ్గలు అయితే వస్తున్నాయండి. అంటే దానికి బలం సరిపోవట్లేదేమో. అంటే నేను నర్సరీ నుంచి తీసుకొచ్చాను కదండి, అక్కడైతే వాళ్ళు ఏమేమి వేశారో కానీ పెద్ద పెద్ద మొగ్గలు పెద్ద పెద్ద పూలు అయితే విచ్చున్నాయి. కానీ మన ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను వేయలేదు, ఏం వేయలేదు. చెట్లు తీసుకొచ్చాము, నాటాము, అయిపోయింది అన్నట్టుగా కాకుండా దానికి ఏదైనా మంచి పోషణ కనుక మనం ఇస్తే మరి ఇవి అయితే బలంగా ఉండి మనకైతే పెద్ద పెద్ద పూలు అయితే ఇచ్చుతాయండి. చెట్లు ఇవి పూల చెట్లనే కాదు, కూరగాయల చెట్లైనా సరే. నేను తెచ్చిన వాటిలో మాత్రం ఒక చెట్టు అయితే చనిపోయిందండి. మరి అది ఎందుకు చనిపోయిందో నాకైతే అర్థం కాలేదు. నేను వచ్చిన తర్వాత మంచిగా అయితే బతికింది, కానీ పక్కన చిగుర్లు కూడా వచ్చినాయండి. కానీ సడన్గా చనిపోయింది. నాకైతే భలే బాధ వేసిందండి. అంటే అది రెండు వందలు పెట్టి తీసుకొచ్చామండి. ఒక చెట్టు రెండు వందలు అయింది. మనీ ప్లాంట్ కూడా నూట యాభై తీసుకున్నారండి. మనీ ప్లాంట్ అయితే బతికింది, కానీ అదైతే బతకలేదు. నాకైతే భలే బాధ వేసింది. రెండు వందలు పెట్టి తీసుకొచ్చి కూడా చెట్టు బతకపోతే ఎట్లా ఉంటుంది చెప్పండి. ఇక్కడైతే మా బాబుకి గులాబీ పువ్వు అయితే పెడుతున్నానండి. నేను వీడియో తీయమంటే చూసారు కదండి ఎలా తీసారు. అందుకే నాకు అసలు ఒకళ్ళు వీడియో తీస్తే అసలు నచ్చదు. అందుకే నేనే తీసుకుంటాను, నేనే వీడియో తీసుకుంటాను కాబట్టి నేను వీడియోలు అయితే పెద్దగా పడను. కొనుక్కొని తీశాడు కాబట్టి వీడియో పక్కన అంత లైటింగ్ పెడుతున్నా కూడా పట్టించుకోకుండా అంతనే తీశాడు. అందుకే నేను నాకు ఒకళ్ళు వీడియో తీస్తే మాత్రం అస్సలు నచ్చదు. నాకు నేనే తీసుకుంటాను కాబట్టి నేను వీడియోలు అయితే పడను. ఇక్కడ వచ్చేసి మేము బంగారపు షాప్కి అయితే వచ్చామండి. మీరు చూడంగానే వీడియో మేము ఏదో ఓ సెవర్లు సెవర్లు పెట్టి బంగారం చేపించుకుంటున్నామని అనుకోవచ్చు, కానీ వచ్చింది వెండి వాటి కోసం అండి. ఇక్కడ వచ్చేసి మేము బంగారపు షాప్కి అయితే వచ్చామండి. మీరు అనుకోవచ్చు బంగారపు షాప్కి వచ్చారు ఇక బంగారం కొంటున్నారని చెప్పేసి, కానీ మేము వెండి కొనడానికి అయితే వచ్చామండి. ఇక్కడ వచ్చేసి అమ్మ ఒక జత మెట్లు, నేను ఒక జత మెట్లు అయితే తీసుకున్నాం. అంటే మెట్లు పిల్లలు అయితే తీసుకోవడానికి వచ్చామండి. ఇక అమ్మ నాకు పట్టీలు, ఇక మా హస్బెండ్కి బ్రేస్లెట్ అయితే ఇప్పించింది. కానీ ఇక్కడ ఒక విషయంలో మాత్రం నాకు భలే బాధ వేసిందండి. మీరు అనుకోవచ్చు ఎందుకు అమ్మగా ఇవన్నీ ఇప్పిస్తుంటే బాధ ఎందుకు సంతోషపడకుండా అని అనుకోవచ్చు, కానీ నాకు ఒక విషయంలో అయితే బాధ వేసింది. అదేంటో నేను ఖచ్చితంగా లాస్ట్లో వరకు చూస్తే మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను ఎందుకనేసి. మీకు కూడా లై బాధ అనిపించింది అంటే కొందరికి కాదు కొంతమందికి నాలాగే బాధ అనిపించింది అని నేను అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూస్తే అదేందో మీకే అర్థమైద్ది. ఇక్కడ వచ్చేసి చాలా చూపించారండి. నేను ఫస్ట్లో వీడియో అయితే తీయలేదు, తర్వాత ఆలోచన వచ్చింది వీడియో తీద్దామని చెప్పేసి నేనైతే ఫస్ట్లో మర్చిపోయాను. ఎందుకంటే మా బాబు ఒకటే గోల్ చేస్తున్నాడు, ఇక తను గోల్లో పడి ఇదైతే మర్చిపోయాను. ఆ రెండు జతల్లో ఒక జత తీసుకున్నాను. నేను తీసుకుంది ఇది. అమ్మ వచ్చేసి ఆ వేలికి ఈ వేలికి పెట్టాలి, మధ్యలో వేలు అయితే వదిలేయాలని చెప్పి అంటుంది. నేనైతే పక్క పక్కన వేలికి పెట్టాలని నేను అంటాను. ఏదో కరెక్టో మీరే కామెంట్ చేసేయండి. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి అయితే బ్రేస్లెట్ సెలెక్ట్ చేస్తున్నాను. మా హస్బెండ్ అయితే రెండు రోజుల నుంచి అంటే రెండు నెలల నుంచి అడుగుతున్నాడండి నాకు బ్రేస్లెట్ కావాలని చెప్పేసి. అంతకుముందు నేనైతే గిఫ్ట్ ఇచ్చాను మా పెళ్ళికి ముందు, అదైతే ఎక్కడో పడేశాడు. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎక్కడో పోయింది. ఇక మా అమ్మ నాకు పట్టీలు ఇవన్నీ తీసుకుంటుంది కాబట్టి మా హస్బెండ్ కూడా ఏదైనా తీసుకోమంది. ఇక మా హస్బెండ్ అయితే చిక్కింది ఛాన్స్ అని చెప్పేసి బ్రేస్లెట్ కావాలన్నాడు. ఇక వెండి రేట్ వచ్చేస్తే తులం వచ్చేసి పదకొండు వందలు ఉందండి. ఇక మేము ఎన్ని తులాలు తీసుకున్నాం, అసలు మాకు ఎంత ఖర్చు అయినాయి, అసలు ఎవరు పెట్టారు ఖర్చు మొత్తం అనేది నేను లాస్ట్లో అయితే చెప్పాను చూడండి. ఇక నేను లాస్ట్కి అయితే అమ్మ చెప్పినట్టే ఆ మధ్యలో వేలుకైతే వదిలేసి అక్కడ అటు ఇటు వేలుకైతే పెట్టుకున్నాను. అంటే మధ్యలో వేలుకైతే కొంతమంది పెట్టుకుంటారు, నాకైతే నచ్చదండి. మా అమ్మ ఆ వేలుకు కూడా తీసుకోమంటే నాకైతే అంటే హెవీగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. నాకు పట్టీలు కూడా అంత హెవీగా తీసుకోవాలని లేదు, కానీ మా అమ్మ అయితే అదే తీసుకోమని కాల్ చేసింది. అంటే నేను సింపుల్గా తీసుకుందాం అనుకున్నాను, కానీ మా అమ్మ అయితే హెవీ ఇప్పించిందండి. చిన్నప్పటి నుంచి నాకు ఎప్పుడైనా సరే హెవీగా ఇప్పించింది, అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా అట్లాగే ఇప్పించింది. నేనైతే ఫస్ట్ కింద ఉంది కదండి, అది సింపుల్గా తీసుకుందాం అనుకున్నాను, కానీ మా అమ్మకి అట్లా సింపుల్గా నాకు తీసుకుంటే అస్సలు నచ్చదు. మా అమ్మ అంతే, మా అమ్మమ్మ కూడా అంతే, ఇద్దరికి సింపుల్గా అసలు నచ్చదండి. ఇక షాప్ ఆంటీ అయితే చాలా మంచిది, రేటు కూడా అటు ఇటు చూసి ఇస్తుందండి. పాపం షాప్ ఆంటీ హస్బెండ్ వచ్చేసి కరోనా టైంలో చనిపోయాడు. తను కూడా చాలా మంచివాడండి. మాకు కూడా ఈ షాప్ అలవాటైంది పెళ్ళైన తర్వాత. మేము అంతకుముందు ఇంకోలో అయితే తీసుకునే వాళ్ళం. మా బాబు అన్నిప్రేసినప్పుడు మలతాడైతే ఇక్కడ తీసుకున్నామండి, వెండి మలతాడు. ఇక అప్పటి నుంచి ఆంటీ అయితే అలవాటు, చాలా మంచిది, మంచిగా పలకరిస్తుందండి. ఏ షాప్కైనా సరే, ఏ షాప్ వాళ్ళకైనా సరే అది ప్లస్ పాయింట్ కదా. ఇక ఆంటీ పెట్టుకు ఆంటీ పట్టుకుంది కదండి, ఇక అవే నేను తీసుకున్న పట్టీలు. వాటికంటే ఇవి అన్నీ సింపుల్గా ఉన్నాయని చెప్పేసి మా అమ్మకి అవే బాగా నచ్చింది. ఆడవాళ్ళతో షాపింగ్ అంటే మామూలుగా ఉండదు కదండి. మేము వచ్చేసి నైన్ థర్టీకి అయితే వచ్చాము, కానీ మేము తిరిగి ఇంటికి వెళ్ళేసరికి త్రీ అయింది. ఇక చూసారు కదండి, షాప్ ఆంటీ పట్టుకున్న పట్టీలు, మేము తీసుకున్న పట్టీలు. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, బాగున్నాయా లేవా అనేసి. ఎప్పుడైనా సరే షాపింగ్కి వెళ్ళేటప్పుడు పిల్లల్ని మాత్రం అస్సలు తీసుకెళ్ళకూడదండి. ఇక మా బాబు వల్లే మాకు లేట్ అయింది సెలక్షన్ కొంచెం. చూసారు కదండి, నా పట్టీలు అయితే నాకైతే భలే నచ్చినాయి. అంటే ఫస్ట్లో వేరే తీసుకున్నాను, ఆల్రెడీ తూకం కూడా వేసేసింది, కానీ అది వేసిన తర్వాత నా మా అమ్మకైతే నచ్చక ఇక మళ్ళీ మార్చింది. ఇక ఒకేసారి ఆంటీ చేత అయితే పెట్టించుకుంటున్నానండి పట్టీలు. దీనికి ముందు వీడియోలో తిరునాళ్ళ వీడియో వచ్చింది, నెక్స్ట్ వీడియో అని చెప్పి చెప్పా కదండి, కానీ ఇది అయితే పెడుతున్నాను ఎందుకంటే అదైతే ఎడిటింగ్ చేయడానికి నాకు కొంచెం టైం పట్టిద్ది, అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే పెడుతున్నాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి అదే పెడతాను. ఇక మా బాబు వచ్చేసి నన్ను ఏదో చేస్తున్నాడని చెప్పి షాప్ ఆంటీని వచ్చి తిడుతున్నాడు, మీ అమ్మని ఏం చేయలేదు అని అంటే ఇక మా హస్బెండ్కి అయితే వచ్చి చెప్తున్నాడు అమ్మని ఏదో చేస్తున్నాడు అని చెప్పేసి. ఇక కొంచెంసేపు బయటికి తీసుకెళ్ళి అబ్బాయిని అని చెప్పంటే ఇక బయటకు అయితే తీసుకెళ్తున్నాడండి. ఇక ఆంటీ అయితే పట్టీలు అయితే పెట్టేసింది. సడన్గా అనుకొని వెళ్ళామండి. అంతకుముందు అయితే మేము కేవలం ఇక మెట్లు పిల్లల వరకే తీసుకుందామని వెళ్ళాను, కానీ అప్పుడు అంతకుముందు అయితే మా అమ్మ నాకు సడన్ షాక్ ఇచ్చింది పట్టీలు కూడా తీసుకోమని. నేను చెప్పా కదండి నాకు ఒక విషయంలో భలే బాధ వేసిందని చెప్పేసి, అది ఇక్కడే మా అమ్మ అయితే నా పాత పట్టీలు మెరుగైతే వేయించుకుంటుంది, నాకు కొత్త పట్టీలు ఇప్పించి తనైతే పాత పట్టీలు వేసుకుంటుంది. నాకైతే భలే బాధ వేసింది, ఎందుకంటే మా అమ్మకి ఎప్పుడైనా సరే నా పాత పట్టీలు మార్చేటప్పుడు అవైతే మెరుగేపించుకొని అవే తీసుకునిద్ది, నాకైతే కొత్త పట్టీలు అయితే ఇప్పించిద్దండి. ఇప్పుడు కూడా అలాగే చేస్తుంది. కానీ ప్రతి తల్లి అంతే కదండి, తన పిల్లల సంతోషంలోనే తన సంతోషం వెతుకుంది. మా అమ్మ అయితే అంతేనండి. ఇంకా మా హస్బెండ్ పాతది వెన్నుంగరం అయితే ఉందండి ఆంజనేయ స్వామిది. నేనైతే పెళ్లి కాకముందు గిఫ్ట్ ఇచ్చాను, అదే చెప్పా కదండి బ్రేస్లెట్, అది రెండు కలిపిచ్చాను. అవి ఇవి రెండు అయితే మెరుగు పెట్టేస్తున్నారండి. చూసారు కదా, అమ్మ అమ్మ అయితే పాత పట్టీలు అయితే వేసుకుందండి, నాకైతే కొత్త పట్టీలు అయితే ఇప్పించింది. నాకైతే భలే బాధ వేసింది. అంటే అంతకుముందు తెలిస్తే నాకైతే అంతగా అనిపించేది కాదు, కానీ సడన్గా జరిగింది కదా అక్కడికి వెళ్ళిన తర్వాత, అందుకని చెప్పేసి నాకు లైట్గా బాధ అనిపించింది. ఇక్కడ వచ్చేసి అమ్మవారు లైట్లు అయితే ఎతుకుతున్నారు, అంటే గ్యాస్ వెలిగిస్తారు కదా, అది అది ఎక్కడుందని చెప్పేసి వెతుకుతున్నారు. కానీ అది వచ్చేసి మా బాబు దా కర్రల సంచులు అయితే దాచిపెట్టాడు. ఆ మెరుగు పెట్టే అంకుల్ అయితే చాలా మంచివాడండి. ఎందుకంటే మేము ఉంగరం మర్చిపోయి వెళ్ళిపోతున్నాం, అమ్మ ఉంగరం మర్చిపోయారని చెప్పేసి మళ్ళీ తిరిగి మరీ ఇచ్చాడు. చాలా మంచివాడు కదా. ఇది వచ్చేసి లక్ష్మీదేవి ఉంగరం అండి. అమ్మ ఇప్పకూడదంటే మేమే కొనుక్కున్నాం. ఇది వచ్చేసి ఆరు గ్రాములు అయితే పడింది, ఆరు వందలు అయితే పడిందండి. ఇక్కడ వచ్చేసి అమ్మ చెప్పులు అయితే తీసుకుందండి. ఇక అమ్మ చెప్పులు అయితే తీసుకుంది. నేను నా చేత ఎప్పుడైనా సరే మా అమ్మ ఎక్కడికి వెళ్ళినా కూడా నా చేత రూపాయి కూడా ఖర్చు పెట్టనివ్వదు. కనీసం ఏదైనా జ్యూస్ తాగినా కూడా మా హస్బెండ్ చేత కానీ నా చేత కానీ అసలు ఇవ్వనివ్వదండి, మా అమ్మే ఇచ్చిద్ది. ఇక మా అమ్మ అయితే ఆ చెప్పులు అయితే తీసుకోలేదు, మెత్తగా ఉన్న చెప్పులు అయితే తీసుకుందండి. ఇక చెప్పులు తీసుకుని ఇక ఇంటికి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి నేను ఎలా వాయిస్ ఓవర్ ఇస్తాను, నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నా బాధలు ఏంటి అని చెప్పేసి నేను వీడియో తీస్తానని చెప్పా కదండి. ఇది వచ్చేసి అదే. ఇక లాస్ట్లో మాకు ఎంత ఖర్చు అని ఏంటి అని చెప్తాను అన్నాను కదండి. ఇప్పుడైతే నేను చెప్పేస్తాను. ఇక మా మెట్ల సంగతికి వచ్చేస్తే అండి, మా అమ్మ మెట్లు అయితే రెండు రెండు వేల రెండు వందలు అయినాయి, నా మెట్లు అయితే రెండు వేలు అయినాయి అండి. పట్టీలు అయితేనేమో తొమ్మిది మీద కొంచెం ఎక్కువ అంట, అంటే తొమ్మిది తులాల మీద కొంచెం ఎక్కువ అన్నారు. ఇక అవి వచ్చేసి పదివేల మూడు వందల ముప్పై రూపాయలు అయితే పడినాయి అండి. బ్రేస్లెట్ వచ్చేసి మూడున్నర తులం అయితే పడిందండి, అది వచ్చేసి నాలుగు వేలు అయితే పడింది. ఇక లాస్ట్ ఉంగరం విషయానికి వస్తే మాత్రం అదే నేను తీసుకున్న లక్ష్మీదేవి ఉంగరం వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు పడిందండి, అర తులం ఉందంట. మేము పాత వెండి ఏం తీసుకెళ్ళామంటే మా బాబుది వెండి మలతాడు, ఇక నా పాత మెట్లు ఉన్నాయి కదండి, అవి వచ్చేసి మాకు రెండు వేల కింద అయితే పడినాయి. మొత్తం మాకు పంతొమ్మిది వేల నూట ముప్పై అయితే అవినివండి. అంటే మా పాత వెండి ఉంది కదండి, అది వచ్చేసి మాకు రెండు వేలకు పోయినాయి. మొత్తం పదిహేడు వేల నూట ముప్పై అయితే అవినివి. ఇదేనండి నేను చెప్తానన్నా కదా లాస్ట్లో, నేను ప్రతి ఒక్కటి చెప్తానండి మీకు. ఇక వీడియో అయితే ఇంతే. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా నా వీడియో తీసేటప్పుడు నా పాటలో అసలు చెమట మామూలుగా పోయేదు. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మరో వీడియోతో మేము ముందుంటా. Bye bye.
ఒకటే కదా.
కౌసల్య ఆశ ఇరుక్కుపోయారు వాన్లో. మీ ఇద్దరు ఏడే, ఇక ఇరే త్రేడే,
అడుబా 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 అడుబా
నేను ఇక్కడ కాదు మా అమ్మ అయిపోయాను.
ఈ అమ్మ ఏడే, కౌసల్య ఏడే. సుజ వాన పడుతుంది కదా, వానలు పుడతావింది సుజ, వాన పడుతుంది కదా, చెప్పు వానని. అక్కే కాదు వాన, ఆశ వాన వాన.
వానమ్మ వాన బొమ్మ.
అసలు సడన్ గా మబ్బు పట్టుకొచ్చింది. నలభై నలభై ఉన్నాయి. మరి ఇప్పుడు దా బాగానే ఉంది కదా సడన్ గా
ఏందా ఉండి ఉండి వానకు
పడతావు చూచా.
అమ్మా ఇదేంది
కరెంట్ వచ్చిపోయింది, భయమే నాకు.
కరెంట్ కూడా కాదు మాకు. ఇంకా ఆపే.
వాన డాన్స్ చేద్దాం.
వేయండి వేయండి.
వాన
కౌసల్య ఆశ ఇద్దరు వేయండి వేయండి.
మామ మామూలు కొట్టు వాన చూసిన పావులు కొట్టు.
పడట్లేదు కానీ కానీ వేయి వేయండి.
మామ కొట్టింది. మామ కొట్టింది.
ఏంది?
వెళ్దాం ఇంకా. ఏం వెళ్ళదు కడిది గుడ్డు. వాన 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 వల్లప్ప.